ఏమండోయ్, మనమైతే ఇప్పుడు బుట్టయిగూడెం వెళ్తున్నామండి. ఇదైతే అడవి ప్రాంతం, అలాగే తెలంగాణ బార్డర్లో కూడా ఉన్నది. ఇక్కడ ఒకప్పుడైతే నక్సలైట్లు చాలామంది ఉండేవారంట. ఇక్కడ ఈ విలేజ్ చూడడానికి రెండు కళ్ళు అయితే చాలా అండి, చాలా అందంగా ఉంటుంది. కొండలతో పాటు ఎటు చూసినా పచ్చని ప్రకృతి, ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అదృష్టవంతులు. నేనైతే జగ్గారెడ్డిగూడెం నుంచి ఇలా బుట్టయిగూడెం వచ్చాను. రోడ్డు మార్గం కూడా సరిగ్గా ఉండదండి, ఇక్కడ ఘాట్ రోడ్లు ఎక్కువ. అలాగే ఇక్కడ గుబ్బల మంగమ్మ తల్లి టెంపుల్ అంటే చాలా ఫేమస్ అండి. ఇక్కడ ఎటు చూసినా కోతులు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే రీసెంట్గా మొన్ననే ఇక్కడికి హీరో నితిన్ గారు వచ్చారండి, ఇక్కడ ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి. గుడ్లగూబ వాచ్ టవర్కి దారి అంటే ఇక్కడ నుంచి ఇంకా తెలంగాణ రాష్ట్రం మొదలైపోతుందండి. అక్కడికి చేరుకోవాలంటే లేదంటే మనం ఒక 7 కిలోమీటర్లు ఈ కొండెక్కి ప్రయాణం చేయవలసి వస్తుందండి. ఇంకా ఈ కొండెక్కి అవతలకి వెళ్తే ఖమ్మం డిస్టిక్ వచ్చేస్తుందండి. మీరు కూడా ఈ ప్రాంతం గురించి విన్నారా లేదా, అలాగే వచ్చారా లేదా కింద కామెంట్ చేయండి. మనం ఇప్పుడు తెలంగాణ forest లో ఉన్నాం. ఇదంతా కూడా తెలంగాణ forest.